మార్నింగ్ నుంచి అయితే ఏం వీడియోలు పెట్టలేదన్నమాట, బిజీ బిజీ ఉన్నాం కాబట్టి అయితే నాకు కష్టం అవుతుందని చెప్పి అయితే మా ఫ్రెండ్ని చూసారు కదా మీకు, రష్మి తక్క అని చెప్పి ఎప్పుడు ట్వెల్వ్కి వచ్చింది అనమాట. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి ఇప్పటి వరకు అయితే పాపం నాతోనే ఉంది. చాలా వరకు అయితే షాపింగ్ చేశాను. షాపింగ్తో నాతోనైతే రెండు మూడు గంటలు అయితే తిరిగామన్నమాట, నాతోనే ఉన్నది ఈరోజు. అందుకనే మార్నింగ్ నుంచి ఎలాంటి వీడియోలు పెట్టలేదు. చికెన్ తను వచ్చిందని చెప్పి అయితే ఈరోజు అయితే నేనైతే చికెన్ తీసుకొచ్చి వండాను, కాకపోతే వీడియో అయితే పెట్టలేదు. మేము
ఎక్సలెంట్ ఉంది చికెన్ ఫ్రై అయితే సూపర్.
చికెన్ ఫ్రై ఫ్రెండ్స్ నేను చేయలేదనమాట, పాప మా ఫ్రెండే చేసింది, చికెన్ ఫ్రై చేసింది. అలాగే నేను బయటికి వెళ్ళి వస్తానని చెప్పాను లోపల పాపం గిన్నెలు కూడా దొబ్బేసింది, గ్యాస్ బండ కూడా తీసేసింది, అన్ని పనులు చేసింది. ఇలాంటి బెస్ట్ ఫ్రెండ్ అయితే అందరికీ ఉండాలి ఫ్రెండ్స్, నేనైతే చెప్తున్నాను. అసలుకి నేనైతే ఏం చేయదాకా కూర్చో అని చెప్పాను. ఆయన కూడా నేను వచ్చేసరికి అయితే అన్ని పనులు చేసింది అనమాట. అసలు నాకు ఏం పని ఉండద్దని ఇప్పుడైతే బ్యాగ్ కూడా చదువుతుంది. నేను కొన్ని మడత పెట్టిస్తున్నాను, తను చదువుతుంది అనమాట. చూడండి, ఇలాంటి మీకు కూడా ఇలాంటి బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక్కదానే చేసుకుంటా కాబట్టి అయితే
ఎవరి లైఫ్లోనైనా కష్టాలు వచ్చాయి అనుకోండి, అందరికీ చెప్పుకోలేరు. బెస్ట్ ఫ్రెండ్ అనే వాళ్ళతో చెప్పుకుంటారు, కానీ ఉండాలి బెస్ట్ ఫ్రెండ్ అని.
బెస్ట్ ఫ్రెండ్ అనేది ఒకరు ఉంటే
ఎన్ని గొడవలు వచ్చినా సారీ అనే పదంతో దూరం పెట్టేసి, గొడవలు ఎన్ని ఉన్నా కూడా నాకు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి. సో వాళ్ళందరికీ త్వరలో నేను కలవబోతున్నాను. బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా ఉండాలి, బెస్ట్ అని కాదు, ఒక ఫ్రెండ్ మన లైఫ్లో అనేది ఉండాలి ఖచ్చితంగా.
ఉండాలి కంపల్సరీగా అయితే ఉండ ఉండాలి.
ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని అంటే ఎన్ని డిస్కషన్ వచ్చినా కూడా మనకంటూ ఒక బ్యాక్ బోన్ అనమాట. ఎవరితో చెప్పుకోలేని విషయాలు కూడా ఫ్రెండ్స్తో చెప్పుకుంటాం కాబట్టి బ్యాక్ బోన్.
అలాగా నాకు ఈ ఫ్రెండ్ అయితే ఉన్నదనమాట.
బట్
మా మా పాప డ్రెస్ని అయితే ప్యాక్ చేశాను. ఇందులో అయితే ఇస్త్రీగా చేసిన బట్టలు మా బాబీ ఉన్నాయన్నమాట, అందుకోసమే ఇలా పెట్టేస్తున్నాము.
ఒక్క టవల్
టవల్ ఇవ్వ ఒక టవల్ సీనాను కట్ చేయమన్నా ఫ్రెండ్స్. మేమైతే ఈ ట్రిప్ అయితే వన్ మంత్ నుంచి అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు కుదిరిందనమాట పోవడానికైతే. ఎక్కువ రోజులు వెళ్తున్నాం కాబట్టి అయితే కొంచెం అన్నీ చూసుకొని బయటకు వెళ్ళాలి కదా, అందుకోసం అసలు ఇప్పుడు కుదిరింది.
అడగండి.
కానీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అసలు ఎలా ఉంటుందో ఏంటనేది అర్థం కావట్లేదు. మేము వర్షాలు పడవు అనుకున్నాం కానీ పడుతున్నాయి.
ఏం పడవు, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నా.
ఇప్పుడు ఇప్పుడు కుదిరింది అనమాట. వన్ మంత్ కూడా కాదు, one and half month school holidays వచ్చిన వచ్చినప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం, కానీ ఈ రోజుకైతే కుదిరింది అనమాట. నిజం చెప్పాలంటే ఈ ట్రిప్ అయితే మేము ఎక్కువ వెళ్ళము ఎక్కడికి కూడా. అసలు ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడో ఒకసారి వెళ్తుంటాం అనమాట ట్రిప్ అయితే. కానీ ఈసారి అయితే లాస్ట్ మా పాపకు టెన్త్లో రిజల్ట్ మంచి మార్కులు వచ్చినాయి, నేను చూపిస్తానన్నా. మంచి మార్కులు వస్తే మంచి బెస్ట్ అయిన ట్రిప్ మీకు చూపిస్తానని చెప్పాను అనమాట. అందుకోసమే వాళ్ళకి నచ్చిన ప్లేస్కి అయితే నేనైతే తీసుకెళ్తున్నాను ఈసారి అయితే.
ఫస్ట్ టైం వెళ్ళటం అయితే అక్కడికైతే ఎప్పుడు చిన్న చిన్న ప్లేస్లలోకి వెళ్తాము, అంత మనీ పెట్టుకొని అయితే అంత లాంగ్ అయితే మేము అసలు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఈసారి ఉంటుంది. మేము ఎక్కడెక్కడ వెళ్తున్నాం, మేమేం మా పిల్లలకి నేను చూపిస్తాను అయితే ప్రతి వీడియో అయితే మీకైతే కంపల్సరీగా అయితే తీస్తాను అనమాట. ప్రతి ఒక్కరికి ప్రతి వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఇప్పుడైతే మా లగేజ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు తినటం ఉంది, తిన్న గిన్నెలు తోముకోవడం కూడా ఉంది. ఇదైతే లగేజ్ అయితే ప్యాక్ అయిపోయింది పూర్తిగా. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే చికెన్ కూరతో అయితే అన్నం తింటున్నాం. ఫ్రెండ్ వచ్చిందా చాలా నిజం చెప్పాలంటే పన్నెండింటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నది. మేము పోయేదాకా కూడా ఉంటుంది అనమాట. ఎయిట్ థర్టీ అట్లా బయలుదేరుతాం, అప్పటిదాకా కూడా ఉంటుంది. అందుకోసమే తను వచ్చిందని చెప్పి అయితే ఈరోజు చికెన్ తీసుకొచ్చాం. తనే ఫ్రై చేసింది, ఇంత పని కూడా ఆమె చేసింది అనమాట. ఓకేనా, ఫ్రై చేసింది అనమాట.
వంకాయ కర్రీ, చికెన్ ఫ్రై.
వంకాయ కర్రీ తను తెచ్చింది వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. చికెన్ ఫ్రై కూడా తనే చేసింది. తిన్న తర్వాత అయితే ఇంకా ఒంటరిగా బోకేలు గిన్నెలు ఉన్నాయన్నమాట, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. మేమైతే ఎక్కడికి వెళ్తున్నామని చెప్పి లాస్ట్లో చెప్తానన్నా కదా, మేమైతే మైసూర్ వెళ్తున్నాం. మైసూర్లో కొన్ని ప్లేసెస్ చూసేసి అయితే మళ్ళీ ఇంకో దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ వీడియోలో అయితే నేను మైసూర్ వెళ్తున్నాను చెప్తున్నా. నెక్స్ట్ వీడియోలో మేము మైసూర్లో ఏమేమి ప్లేసులు చూస్తాము, అక్కడ ఎక్కడికెక్కడికి వెళ్తాము అని చెప్పి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాం అనమాట. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్కి కూడా వెళ్తున్నాం. ఆ వీడియో కూడా ప్రతి ఒక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తాం, ఖచ్చితంగా అయితే అందరైతే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ నైట్. మరి మేమైతే మైసూర్ వెళ్తున్నాం.